బోరుగడ్డ గారిని హాస్పిటల్ తీసుకొచ్చారు. హాస్పిటల్ తీసుకొచ్చి అక్కడి నుంచి ఆడు మాట్లాడుతూ వెళ్తూ వాడు చాలా గేర్గా, అంటే వీడు ఏమనుకున్నాడు ఏంటంటే బోరుగడ్డ గాడు, నన్ను గవర్నమెంట్ అరెస్ట్ చేసింది, అరెస్ట్ చేసిందంటే అయ్యే జస్ట్ ఏదో జైల్లో ఉన్నాను ఇంతే కదా, అంటే ఇంతకు మించి ఇంకేం చేయలేదన్నమాట, అయితే ఓకే ఇంక నేను రెచ్చిపోవచ్చు, సెలరైపోవచ్చు సెలరైపోతున్నాడు. కానీ ఆడికి తెలియని వాస్తవం, ప్రజలకు తెలియని వాస్తవం ఏంటంటే బోరుగడ్డ మీద కేసు పెట్టింది గవర్నమెంట్ కాదు. చంద్రబాబు నాయుడు గారినో లోకేష్ గారినో Pawan Kalyan గారినో తిట్టినా ఆ కేసు కాదు, వాళ్ళు ఎవరో అభిమానులు పెట్టిన కేసు కాదు ఇది. అవి ఉన్నాయి ఇంకా, అవి ఇప్పుడు స్టార్ట్ అవుతాయి. ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే. పిక్చర్ అభి బాకీ హే మేరా దోస్త్ బోరుగడ్డ. నువ్వు అప్పుడే కంగారు పడి ముందే కూసేస్తున్నావు కోయిల. కోయిల అలాగే ముందే కూసిందట, అలా కూసేస్తున్నాడు మనోడు. ఏం కూసాడో చూడండి ఒకసారి. వీడు మొత్తం జ్యూస్ అంతా పిండేశారు మొత్తానికి.
ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తాం. ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తాం.
ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తాడటండి వీడు బొకడగాడు, వీడు ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తాడట.
నాకేం సంబంధం లేదు, నాకు సంబంధం లేని కేసు తీసుకొచ్చారు. ఎంత రాజకీయ కక్ష, జగనన్నకి సానుభూతి కాబట్టి జగనన్న మనిషినని కావాలని రాజకీయ కక్ష, అంతకుమించి ఏం లేదు. ఖచ్చితంగా జాతీయ ఎస్సీ కమిషన్లో కంప్లైంట్ ఇచ్చాము. A B N, T V five, ninety nine, prime nine channel రాసే పిచ్చి కూతలకి ఎస్సీ కమిషన్ ద్వారా సమాధానం చెప్తాను, హైకోర్టు ద్వారా సమాధానం చెప్తాను. బాగా చదువుకున్న వ్యక్తిని, దళితుడిని, అందుకే రాజకీయ వివక్ష అంతే.
వీడు దళితుడు కాబట్టి రాజకీయ వివక్ష అటండి. జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ దగ్గరికి వెళ్తాడట. ఈయన జగన్మోహన్ రెడ్డి గారి మనిషి కాబట్టి ఎవరో గవర్నమెంటు, కూటమి గవర్నమెంట్ అని జైల్లో పెట్టేసిందట అని ఊహల్లో ఉన్నాడు వాడు. ఆ మెరుపు కళల్లో ఉన్నాడు. వాస్తవానికి వీడు వెళ్ళిన కేసు ఈయన పెట్టిన కేసు ఇది. ఈయన పేరు కర్లపూడి బాబు ప్రకాష్. ఈయన కూడా గుంటూరు జిల్లాకు చెందిన వాసి, ఈయన కూడా దళితుడే. బోరుగడ్డగాడు ఏ క్యాస్టో ఈయన కూడా అదే క్యాస్ట్. అలాంటి కర్లపూడి బాబు ప్రకాష్ గారిని ఈ బోరుగడ్డ అనేవాడు యాభై లక్షలు డిమాండ్ చేశాడు. యాభై లక్షలు ఇవ్వకపోతే నీ అంతు చూస్తా, నేను చంపుతా, నిన్ను తప్పుడు ప్రచారం చేపిస్తా అని చెప్పి పర్సనల్గా బ్లాక్మెయిల్ చేస్తే తిక్కరేగిపోయిన కర్లపూడి బాబు ప్రకాష్ అనే ఆయన కేసు పెట్టిన ఆ కేసులో ఈయన్ని ఈ రోజున బొక్కలో తోస్తారు. ఇంకా జనసేన వాళ్ళు యాక్షన్ తీసుకోలేదు, టీడీపీ కార్యకర్తలు యాక్షన్ తీసుకోలేదు, కూటమి ప్రభుత్వం ఇంకా ఇన్వాల్వ్ అవ్వలేదు. ఎందుకంటే ఆడికి ఇంకా సినిమా స్టార్ట్ అవ్వలేదు. ఇది జస్ట్ ట్రైలర్, ఈయన పెట్టిన కేసు అది. ఈయన దళితుడు అయినప్పుడు ఒక దళితుడు ఇంకో దళితుడి మీద కేసు పెడితే జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏం చేస్తుందిరా బాబు బోరుగడ్డ?
జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్కి ఎలా కంప్లైంట్ ఇస్తావు నువ్వు? నువ్వు దళితుడు కాబట్టి నిన్ను తొక్కేయడానికి ఏదో అగ్రకులాలు ప్రయత్నిస్తున్నట్టు నీ బిల్డప్ ఏడ్రా బాబు. రే నీకు ఇంకా మ్యూజిక్ స్టార్ట్ అవ్వలేదు ఎదవా. నీకు మ్యూజిక్ స్టార్ట్ అవ్వక ఆ ఒంట్లో ఉన్న కొవ్వు ఆహా అయిపోయిందేమో, ఇంక ఇంతేనేమో, ఇంకేం చేయలేరేమో, అయితే నేను రెచ్చిపోవచ్చు అనుకున్నావేమో. నీ పర్సనల్ గొడవలే వెళ్ళావు నువ్వు జైలుకి. కర్లపూడి బాబు ప్రకాష్ ఆ పేరు నీకు తెలిసే ఉంటుంది. నువ్వు బెదిరించిన విషయం, నువ్వు కొన్ని వీడియోలు కూడా మాట్లాడావు ఈయన గురించి. కాబట్టి దీనికి ఎస్సీ కమిషన్కి నువ్వు దళితుడు అనే మాటలకి ఏమీ మ్యాచ్ అవ్వట్లేదు. కానీ నీకు అసలు సినిమా ముందు ముందు ఉంటుంది. ఆ సినిమా ఫేస్ చేసేటప్పటికి నీ ఒంట్లో ఉన్న కొవ్వు ఇప్పుడు సగం కరిగింది, నీ బొచ్చు మొత్తం పీకేయడం జరిగింది, మిగతాది కూడా సంపూర్ణంగా జరుగుతుంది. ఇది బోరుగడ్డ గడి విషయం అండి. ఆడి ప్రచారం, ఆడి తప్పుడు ప్రచారం చూడండి మళ్ళీ ఎలా చేస్తున్నాడో. బోరుగడ్డ గాడిని హాస్పిటల్ తీసుకొచ్చారు. హాస్పిటల్ తీసుకొచ్చి అక్కడి నుంచి ఆడు మాట్లాడుతూ వెళ్తూ ఆడు చాలా గేర్గా, అంటే వీడు ఏమనుకున్నాడు ఏంటంటే బోరుగడ్డ గాడు, నన్ను గవర్నమెంట్ అరెస్ట్ చేసింది, అరెస్ట్ చేసిందంటే అయ్యే జస్ట్ ఏదో జైల్లో ఉన్నాను ఇంతే కదా, అంటే ఇంతకు మించి ఇంకేం చేయలేదన్నమాట, అయితే ఓకే ఇంక నేను రెచ్చిపోవచ్చు, సెలరైపోవచ్చు, సెలరైపోతున్నాడు. కానీ ఆడికి తెలియని వాస్తవం, ప్రజలకు తెలియని వాస్తవం ఏంటంటే బోరుగడ్డ మీద కేసు పెట్టింది గవర్నమెంట్ కాదు. చంద్రబాబు నాయుడు గారినో లోకేష్ గారినో Pawan Kalyan గారినో తిట్టినా ఆ కేసు కాదు, వాళ్ళు ఎవరో అభిమానులు పెట్టిన కేసు కాదు ఇది. అవి ఉన్నాయి ఇంకా, అవి ఇప్పుడు స్టార్ట్ అవుతాయి. ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే. పిక్చర్ అభి బాకీ హే మేరా దోస్త్ బోరుగడ్డ. నువ్వు అప్పుడే కంగారు పడి ముందే కూసేస్తున్నావు కోయిల. కోయిల అలాగే ముందే కూసిందట, అలా కూసేస్తున్నాడు మనోడు. ఏం కూసాడో చూడండి ఒకసారి. వీడు మొత్తం జ్యూస్ అంతా పిండేశారు మొత్తానికి.
ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తాం. ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తాం.
ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తాడటండి వీడు బొకడగాడు. వీడు ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తాడట.
నాకేం సంబంధం లేదు, నాకు సంబంధం లేని కేసు తీసుకొచ్చారు. ఎంత రాజకీయ కక్ష, జగనన్నకి సానుభూతిగా ఉన్నటువంటి జగనన్న మనిషినని కావాలని రాజకీయ కక్ష, అంతకుమించి ఏం లేదు. ఖచ్చితంగా జాతీయ ఎస్సీ కమిషన్లో కంప్లైంట్ ఇచ్చాము. A B N, T V five, ninety nine, prime nine channel రాసే పిచ్చి కూతలకి ఎస్సీ కమిషన్ ద్వారా సమాధానం చెప్తాను, హైకోర్టు ద్వారా సమాధానం చెప్తాను. బాగా చదువుకున్న వ్యక్తిని, దళితుడిని, అందుకే రాజకీయ వివక్ష అంతే.
వీడు దళితుడు కాబట్టి రాజకీయ వివక్ష అటండి. జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ దగ్గరికి వెళ్తాడట. ఈయన జగన్మోహన్ రెడ్డి గారి మనిషి కాబట్టి ఎవరో గవర్నమెంటు, కూటమి గవర్నమెంట్ అని జైల్లో పెట్టిందట అని ఊహల్లో ఉన్నాడు. ఆ మెరుపు కళల్లో ఉన్నాడు. వాస్తవానికి వీడు వెళ్ళిన కేసు ఈయన పెట్టిన కేసు ఇది. ఈయన పేరు కర్లపూడి బాబు ప్రకాష్. ఈయన కూడా గుంటూరు జిల్లాకు చెందిన వాసి, ఈయన కూడా దళితుడే. బోరుగడ్డగాడు ఏ క్యాస్టో ఈయన కూడా అదే క్యాస్ట్. అలాంటి కర్లపూడి బాబు ప్రకాష్ గారిని ఈ బోరుగడ్డ అనేవాడు యాభై లక్షలు డిమాండ్ చేశాడు. యాభై లక్షలు ఇవ్వకపోతే నీ అంతు చూస్తా, నేను చంపుతా, నిన్ను తప్పుడు ప్రచారం చేపిస్తా అని చెప్పి పర్సనల్గా బ్లాక్మెయిల్ చేస్తే తిక్కరేగిపోయిన కర్లపూడి బాబు ప్రకాష్ అనే ఆయన కేసు పెట్టిన ఆ కేసులో ఈయన్ని ఈ రోజున బొక్కలో తోస్తారు. ఇంకా జనసేన వాళ్ళు యాక్షన్ తీసుకోలేదు, టీడీపీ కార్యకర్తలు యాక్షన్ తీసుకోలేదు, కూటమి ప్రభుత్వం ఇంకా ఇన్వాల్వ్ అవ్వలేదు. ఎందుకంటే ఆడికి ఇంకా సినిమా స్టార్ట్ అవ్వలేదు. ఇది జస్ట్ ట్రైలర్, ఈయన పెట్టిన కేసు అది. ఈయన దళితుడు అయినప్పుడు ఒక దళితుడు ఇంకో దళితుడి మీద కేసు పెడితే జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏం చేస్తుందిరా బాబు బోరుగడ్డ? జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్కి ఎలా కంప్లైంట్ ఇస్తావు నువ్వు? నువ్వు దళితుడు కాబట్టి నిన్ను తొక్కేయడానికి ఏదో అగ్రకులాలు ప్రయత్నిస్తున్నట్టు నీ బిల్డప్ ఏడ్రా బాబు. రే నీకు ఇంకా మ్యూజిక్ స్టార్ట్ అవ్వలేదు ఎదవా. నీకు మ్యూజిక్ స్టార్ట్ అవ్వక ఆ ఒంట్లో ఉన్న కొవ్వు ఆహా అయిపోయిందేమో, ఇంక ఇంతేనేమో, ఇంకేం చేయలేరేమో, అయితే నేను రెచ్చిపోవచ్చు అనుకున్నావేమో. నీ పర్సనల్ గొడవలే వెళ్ళావు నువ్వు జైలుకి. కర్లపూడి బాబు ప్రకాష్ ఆ పేరు నీకు తెలిసే ఉంటుంది. నువ్వు బెదిరించిన విషయం, నువ్వు కొన్ని వీడియోలు కూడా మాట్లాడావు ఈయన గురించి. కాబట్టి దీనికి ఎస్సీ కమిషన్కి నువ్వు దళితుడు అనే మాటలకి ఏమీ మ్యాచ్ అవ్వట్లేదు. కానీ నీకు అసలు సినిమా ముందు ముందు ఉంటుంది. ఆ సినిమా ఫేస్ చేసేటప్పటికి నీ ఒంట్లో ఉన్న కొవ్వు ఇప్పుడు సగం కరిగింది, నీ బొచ్చు మొత్తం పీకేయడం జరిగింది, మిగతాది కూడా సంపూర్ణంగా జరుగుతుంది. ఇది బోరుగడ్డ గడి విషయం అండి. ఆడి ప్రచారం, ఆడి తప్పుడు ప్రచారం చూడండి మళ్ళీ ఎలా చేస్తున్నాడో.